తిరుపతి జిల్లా నాయుడుపేటలో స్వతంత్ర టీవీ క్యాలెండర్ను వైసీపీ టౌన్ అధ్యక్షులు మాధవరెడ్డి, మండల అధ్యక్షుడు కిషోర్, ఎంపీపీ ధనలక్ష్మి ఆవిష్కరించారు. స్వతంత్ర టీవీ యాజమాన్యానికి, స్వతంత్ర టీవీ ప్రేక్షకులకు వారు పండుగ శుభాకాంక్షలు తెలిపారు. స్వతంత్ర టీవీ ఛానల్ అందరికీ అందుబాటులోకి రావడం ఆనందంగా ఉందన్నారు. నిజాలను నిర్భయంగా చూపించడంలో స్వతంత్ర టీవీ ప్రసిద్ధి చెందిందన్నారు. ప్రజలు, ప్రజాప్రతినిధుల మధ్య వారధిగా స్వతంత్ర నిలిచిందని చెప్పారు. రాబోయే రోజుల్లో మరింత ఉన్నత స్థితికి స్వతంత్ర టీవీ ఎదగాలని వారు ఆకాంక్షించారు.
ఈరోజు అందరికీ కూడా అందుబాటులోకి రావడం అందరికీ కూడా ఆనందదాయకం. ఇది ఈరోజు కాకుండా కూడా నిజాన్ని ఎప్పటికీ కూడా నిర్భయంగా తెలుపుతూ ప్రజలకి చేరువగా అవుతూ, ప్రజల సందు, ప్రజా ప్రతినిధుల సందు ఇది చేరువ అవుతూ రాబోయే రోజుల్లో కూడా ఇది ఇంకా కూడా మంచి ఉన్నత స్థితిలో కూడా అందరికీ కూడా అందుబాటులో ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వతంత్ర టీవీ యాజమాన్యానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు ఈ స్వతంత్ర టీవీ యాజమాన్యం వాళ్ళ క్యాలెండర్ ఆవిష్కరించినందుకు, మమ్మల్ని పిలిచినందుకు సంతోషంగా ఉంది.
క్యాలెండర్
అలాగే ఈ స్వతంత్ర టీవీ ఈ 2025లో దినదినాభివృద్ధి చెంది నిజాన్ని నిర్భయంగా రాసి ప్రజల్లో మన్ననలు పొందాలని ఆకాంక్షిస్తున్నాను.
ఈరోజు ఆ స్వతంత్ర టీవీ అనే ఛానల్లో ఈరోజు అందరికీ కూడా అందుబాటులోకి రావడం అందరికీ కూడా ఆనందదాయకం. ఇది.